సీట్ల సర్దుబాటుపై ఫోకస్ పెట్టింది టీడీపీ జనసేన. కాసేపట్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భేటీ కాబోతున్నారు. జనసేనకు ఇరవై ఐదు స్థానాలు ఇస్తామని టీడీపీ అంటుంది. ఎక్కువ స్థానాలు కావాలని పవన్ పట్టుబడుతున్నారు. ఉభయ గోదావరి, విశాఖ జిల్లాలో ఎక్కువ సీట్లు పవన్ ఆశిస్తున్నారని తెలుస్తుంది. ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో సీటు కావాలని జనసేన కోరుతున్నట్టు సమాచారం. దాదాపు ఈ సర్దుబాటు కొలిక్కొచ్చినట్టు తెలుస్తుంది. తుది కసరత్తు జరుగుతుంది. ఒకటి రెండు రోజుల్లో టీడీపీ జనసేన కూటమి సీట్లపై క్లారిటీ వస్తుంది. సీట్ల సర్దుబాటుపై ఫోకస్ పెట్టింది టీడీపీ జనసేన. కాసేపట్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భేటీ కాబోతున్నారు. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ ఫోన్ ద్వారా అందిస్తారు. చంద్రశేఖర్.
శ్రావణి, సీట్ల సర్దుబాటు వ్యవహారానికి సంబంధించి టీడీపీ జనసేన మధ్య చర్చలు దాదాపు కొలిక్కి వస్తున్నట్టుగానే కనిపిస్తుంది. ఇప్పటికే రెండు సార్లు చంద్రబాబు నాయుడు భేటీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. దీంతో పాటు గత మూడు రోజుల నుంచి టీడీపీ అధినేత చంద్రబాబు హైదరాబాద్ లోనే ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా హైదరాబాద్ లో నుండి సీట్ల సర్దుబాటు విషయంలో అంటే ప్రత్యక్షంగా భేటీ కాకున్నప్పటికీ ఫోన్ల ద్వారా, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా భేటీ అయ్యి కొంత సీట్ల సర్దుబాటు విషయంలో కొంత క్లారిటీకి వచ్చినట్లుగానే మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. సో ఓవరాల్ గా ఇరవై ఐదు స్థానాలు ఇచ్చేందుకు టీడీపీ అధినాయకత్వం వైపు నుంచి జనసేనకు ప్రపోజల్ వెళ్తే అంతకు మించి అంతకు మించిన స్థాయిలో తమకు సీట్లు కావాల్సిన అవసరం ఉంది, తమ వైపు నుంచి కూడా ఆ టిక్కెట్ల కోసం ఒత్తిడి పెద్ద ఎత్తున ఉంది అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ కొంత పట్టుబడుతున్న పరిస్థితి పవన్ కళ్యాణ్ వైపు నుంచి కనిపించింది. సో మనకు అందుతున్న సమాచారం మేరకు ఉభయ గోదావరి జిల్లాలో, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా విశాఖపట్నం జిల్లాకు సంబంధించిన ఆ సీట్లలో కొంత పీటముడి పడుతున్నట్టుగా కనిపిస్తోంది. ఇక్కడి నుంచే ఈ మూడు జిల్లాల నుంచి పవన్ కళ్యాణ్ కూడా జనసేన కోసం, జనసేన ఆశావాహుల కోసం ఎక్కువ సీట్లను ఆశిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అలాగే మిగిలిన పార్లమెంటు నియోజకవర్గాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ నియోజకవర్గాలన్నింటిలోనూ కనీసం ఒక్క స్థానం అయినా సరే ఇవ్వాల్సిందిగా మొత్తం అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లోనూ తమ ప్రాతినిధ్యం ఉండేలాగా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉందన్న అభిప్రాయాన్ని పవన్ కళ్యాణ్ వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. సో దీని మీద గత మూడు రోజుల నుంచి కూడా తర్జన భర్జన పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనకు అందుతున్న సమాచారం మేరకు సీట్ల సర్దుబాటు దాదాపు ఫైనల్ స్టేజ్ కి వచ్చినట్టుగానే తెలుస్తుంది. సో ఈ రోజు కాసేపట్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా ఇవాళ ఉదయమే హైదరాబాద్ నుంచి అమరావతికి చేరుకున్నారు. వీళ్ళిద్దరూ ప్రత్యక్షంగా భేటీ అయి కొంత సీట్ల సర్దుబాటు వ్యవహారంలో కొంత తుది కసరత్తు చేసిన తర్వాత మనకు అందుతున్న సమాచారం మేరకు కొంత క్లారిటీ కనుక వచ్చే పక్షంలో ఇవాళ లేదా రేపట్లో సీట్ల ప్రకటన ఉంటుందని పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. అలాగే ఇంకొక ప్రచారం కూడా జరుగుతుంది. ఒకవేళ ముహూర్తం కనుక సరిగా లేకుంటే పదో తేదీ తరువాత సీట్ల సర్దుబాటుకు సంబంధించిన ప్రకటన ఉండే అవకాశం ఉన్నట్లుగా మనకి ఆయా పార్టీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. Shravani.
Right P M R, thanks for the updates.